Friends, welcome to my channel. This is housewife Harita. ఈ రోజు వీడియో వచ్చేసి మెయిన్గా హౌస్ వైఫ్ గురించి అండి. ఈ హౌస్ వైఫ్స్ అనేటటువంటి వాళ్ళు ఇంట్లో ఉంటూ డబ్బుని ఎలా పొదుపు చేయాలి చాలా మంది అడుగుతున్నారు. అక్క మీరు మరి చాలా పొదుపు మార్గాలు చెప్తూ ఉన్నారు, అయితే మేము హౌస్ వైఫ్ మీ, మరి మాకు ఎటువంటి ఆదాయం లేదు, మరి మేము ఎలా మనీ సేవ్ చేయాలి అనేటటువంటి ఒక విషయాన్ని అయితే చాలా మంది అడుగుతున్నారు. ఈ రోజు ఒక హౌస్ వైఫ్ గా ఉండేటటువంటి మీరు, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినటువంటి మీరు ఎలాగ మనీ సేవ్ చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఈ రోజు నేను ఒక 10 పాయింట్స్ రూపంలో చెప్తానండి. అయితే ఇది కేవలం హౌస్ వైఫ్స్కే కాదండి, ఫ్యామిలీ నడుపుతున్నటువంటి ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇది జెంట్స్కి యూజ్ అవుతుంది, లేడీస్కి యూజ్ అవుతుంది, స్టూడెంట్స్కి యూజ్ అవుతుంది, అందరికీ యూజ్ అవుతుంది. కొత్తగా మ్యారేజ్ అయినటువంటి కపుల్కి యూజ్ అవుతుంది, అందరికీ యూజ్ అయ్యేటటువంటి ఒక 10 tips అనమాట. మెయిన్గా హౌస్ వైఫ్స్కి మనీ ఎక్కడి నుంచి వస్తుందండి? హస్బెండ్ ఇస్తారు, లేకపోతే హస్బెండ్ మరి మనము ఇంత దీనికి ఇంత అవుతుంది అని చెప్పి కొద్దిగా పాకెట్ మనీ అనేది తీసుకోవటం జరుగుతుంది. అవునా? చాలా మంది హస్బెండ్ మాకు మనీ ఇవ్వరు, మరి మేమేం చేయాలండి, మా హస్బెండ్ జీతం ఎంతో కూడా మాకు తెలియదు అంటారు. అలాంటి వాళ్ళు ఒక కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేస్తే గనక నేను వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ అయితే చెప్తానండి. అయితే ఒక హౌస్ వైఫ్గా మనీ ఎలా సేవ్ చేయాలి అంటే ఫస్ట్ వచ్చేసి మనము మన డైలీ ఎక్స్పెన్సెస్ని లిస్టింగ్ చేసుకోవాలండి. అంటే మనం ప్రతిరోజు ఏమి వాడుతున్నాము, ఎక్కడ ఖర్చు పెడుతున్నాము, ఏది కొంటున్నాము. సపోజ్ ఇప్పుడు ఒక 1000 రూపాయల వస్తువులు కొన్నామండి, గ్రోసరీస్. ఈ సామాన్లు కొన్నప్పుడు 1000 రూపాయలు అని చెప్పి రాసుకోకుండా దేనికి ఎంత, సపోజ్ జీలకర్రకి ఎంత ఖర్చు పెట్టాము, ఆవాలకి ఎంత ఖర్చు పెట్టాము, వాటికి ఎంత ఖర్చు పెట్టాము, కందిపప్పుకి ఎంత ఖర్చు పెట్టాము అనేటటువంటి ప్రతి చిన్న విషయాన్ని మీరు కంపల్సరీగా ఒక డైరీ అనేటటువంటిది పెట్టుకొని ఆ డైరీలో నోట్ చేసుకోండి. ఆ డైరీలో నోట్ చేసుకుంటే మీకు ఏమవుతుంది అంటే మీరు ఎక్కడ ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, మీకు ఎక్కడ అనవసరంగా ఖర్చు అవుతుంది అనేటటువంటి విషయం ఒకటైతే తెలుస్తుందండి. ఇంకా ఏమవుతుంది అంటే నెక్స్ట్ మంత్ మీరు తెచ్చుకునేటప్పుడు ఇంకా ఏమైనా సరుకులు మరి ఎక్కడైనా సరే పెట్టి మర్చిపోయామా, మిగిలిపోయినాయా, మళ్ళీ అనవసరమైనటువంటివి మళ్ళీ తెస్తున్నామా అనేటటువంటి విషయాలు బాగా అర్థమవుతాయి. డైరీ అనేది ఒకటి మెయింటైన్ చేసి ప్రతిరోజు మీరు పెడుతున్నటువంటి ఖర్చులను అయితే తప్పకుండా రాసుకోండి. అదొచ్చేసి ఫస్ట్ అండి. తర్వాత మేక్ your own items అంటే కొన్ని కొన్ని మీరు సొంతగా ప్రిపేర్ చేసుకోవాలండి. చాలామంది housewife అంటేనే ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఈజీగా పెరుగు కూడా బయట నుంచి తీసుకురావటం, అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట నుంచి తీసుకురావటం ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయిందండి. అలాగా కాకుండా మీ పెరుగు, మీ ఇంట్లో ఉన్నటువంటి పెరుగుని మీరే తోడేసుకొని చక్కగా తయారు చేసుకోవటం, నెయ్యి తయారు చేసుకోవటం, పనీర్ తయారు చేసుకోవటం, అల్లం వెల్లుల్లి పేస్టులు, సాంబార్ పౌడర్లు, రసం పౌడర్లు ఇలాంటివి బయట కొంటే మీకు ఎక్కువ కాస్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి వీటిని మీరు ఓన్గా తయారు చేసుకుంటే గనక చాలా వరకు హెల్దీగా ఉంటారు, అలాగే చాలా వరకు పొదుపు చేసినటువంటి వాళ్ళు అవుతూ ఉంటారనమాట. మీరు సంపాదించలేరు కానీ పొదుపు చేయొచ్చు. కాబట్టి ఈ విషయాల్ని జాగ్రత్తగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అనమాట. కాబట్టి ఇంకొక మూడవది వచ్చేసి మీరు తర్వాత బర్త్డేస్కి, పండగలకి మీరేం చేయాలి అంటే మీ ఓన్గా ప్రిపేర్ చేసుకోవాలండి. అంటే బర్త్డేస్ వచ్చినా, ఏదైనా సరే పండగలు వచ్చినా ఏదో రెస్టారెంట్స్కి వెళ్ళిపోవటము, అక్కడ వేలకి వేల ఖర్చు చేయటము, నలుగురిని తీసుకెళ్ళటము, ఇలా కాకుండా మీరు ఇంట్లోనే మంచి హెల్తీ ఫుడ్ రెస్టారెంట్ స్టైల్లో ప్రిపేర్ చేయండి. ఈరోజు ఎన్నో యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ వస్తున్నాయి, ఏవి ఎలా తయారు చేయాలో ఈజీగా చెప్పేస్తూ ఉన్నారు. వాటిని ఫాలో అయితే గనక మనము మన బర్త్డే సెలబ్రేషన్స్ని, ఇంట్లో పిల్లల బర్త్డే సెలబ్రేషన్స్ని, అలాగే పండగలని ఏది వచ్చినా కూడా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అంటే డిషెస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ మీరు బర్త్డే సెలబ్రేషన్స్ని వాటన్నిటిని కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నా హ్యాండ్ రైటింగ్ అర్థం కాకపోతే సారీ అండి, ఎందుకంటే నేను ఒక చేత్తో కెమెరా పట్టుకొని ఒక చేత్తో రాస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకొకటి గో బల్క్. అంటే మీరు ఏదైనా సరే కొద్ది కొద్దిగా తెచ్చుకోకండి. పదే పదే షాప్కి వెళ్ళటం, కొద్దిగా 10 రూపాయలు తెచ్చుకోవటం, 20 రూపాయలు తెచ్చుకోవటం అది మానేసి మీకు ఏదైనా సరే జీతం వచ్చిన వెంటనే బల్క్ అమౌంట్లో మీరు సరుకులు కొనేయండి. డిమార్ట్కి వెళ్ళండి, బల్క్ అమౌంట్లో కొనేయండి. అంటే నెలవారీ సరిపడా, నెలకి సరిపడా ఖర్చులని మీరు ఒక్కసారి కొనుక్కోండి. అలా చేయటం వల్ల మీకు ఏమవుతుంది, పద్దాక వెళ్ళి తేవటం వల్ల ట్రాన్స్పోర్టు, టైం వేస్ట్, ఇంకా మనీ కూడా మీకు ఏంటి అంటే పెద్ద పెద్ద కొన్నప్పుడు 1+1 ఆఫరు అవి ఇస్తూ ఉంటారు. అలాగా మనము చిన్నగా కొద్దిగా కొనటం వల్ల నష్టపోతూ ఉంటాం అనమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా బల్క్గా కొనటం అనేది మొదలు పెట్టండి. చాలా మీరు సేవ్ చేసినటువంటి వాళ్ళు అవుతారనమాట. ఇంకొకటి వచ్చేసి ఏంటి అంటే మీకు మీరే ప్రిపేర్ చేయండి. అంటే ఏంటి అంటే ఇప్పుడు సపోజ్ మీ పిల్లల బర్త్డే వచ్చింది, లేదు అంటే ఎక్కడైనా సరే పెళ్ళికో, లేదు అంటే ఏదో గృహప్రవేశానికో, పక్కన పిల్లల చిన్న బర్త్డే ఫంక్షన్కో ఎక్కడికో వెళ్ళాలి. అప్పుడు గిఫ్ట్ని మీరు మీరుగా చక్కగా ప్రిపేర్ చేస్తే మీరు అంటే మొక్కల్ని నాటొచ్చు ఇంట్లో, కాబట్టి ఆకుకూరలు అలాంటివి నాటడం వల్ల కూరగాయలు పెంచుకోవచ్చు. ఇంకా వేరే వాళ్ళ బర్త్డేకి ఏదైనా సరే గిఫ్ట్ ఇవ్వాల్సి వస్తే వాటిని మీరు మొక్కల్ని గిఫ్ట్గా ఇవ్వచ్చు. లేదు అంటే ఇంకా ఇంట్లో ఏదైనా క్రాఫ్ట్స్ అవి ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా చాలా మంది, అలా ప్రిపేర్ చేసి ఏదైనా సరే గిఫ్ట్స్ని మీ చేత్తో మీ ఓన్గా ప్రిపేర్ చేసి మీరు ఇస్తే గనక చాలా వరకు అది మంచి, అంటే అవతల వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మీకు కూడా మనీ సేవ్ అవుతుంది అన్నమాట. ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ సిక్స్త్ ఐటమ్ వచ్చేసి యూజ్ ఆన్లైన్ షాపింగ్ వైస్లీ. అంటే ఈ రోజుల్లో ఆన్లైన్ షాపింగ్ ఎక్కువైపోయింది. పదే పదే మనము యాప్స్ ఓపెన్ చేసి చూస్తున్నాము, ఏం కొనొచ్చు ఏం కొనకూడదు అనేది మనకి చాలా కష్టమైపోతుంది తెలుసుకోవటం. చాలా వైజ్గా, అంటే మనకి ఇది అవసరమా కాదా, ఎంతవరకు అవసరం, ఏదో చూడగానే పెట్టేయకుండా మనకి దీని మీద ఏమన్నా ఆఫర్ ఉందా, లేదు అంటే ఇంకెక్కడైనా తక్కువకి వస్తుందా, ఏంటి అసలు ఇది కొనాలా లేదా అని ఒక్కసారి ఆలోచించండి. ఊరికే ఆన్లైన్లో కనిపిస్తున్నాయి కదా అని చెప్పి కొనేసుకోకూడదండి. కాబట్టి ఆన్లైన్ షాపింగ్ అనేది చాలా మనము జాగ్రత్తగా చేయాలి అన్నమాట. తర్వాత వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేయండి. దేన్ని అవాయిడ్ చేస్తారు? క్రెడిట్ కార్డుని వాడటం అవాయిడ్ చేయండి. అలాగే లోన్స్ తీసుకోవటం కూడా అవాయిడ్ చేయండి. అప్పులు ఎవరైనా తీసుకుంటాను ఇస్తాము అంటే వెంటనే తీసేసుకోకండి అప్పులు. అలాగే మరీ అత్యవసరం అయితే తప్పితే ఈ పాయింట్ జోలికి వెళ్ళొద్దు. క్రెడిట్ కార్డు కూడా ఏంటి అంటే మనం తెలివిగా వాడితే చాలా రివార్డ్ పాయింట్స్ అవి ఇవి ఉంటాయంటారు. కాకపోతే మనం అంతా ఆలోచించలేం కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ క్రెడిట్ కార్డ్స్ని, లోన్స్ని అవాయిడ్ చేయండి. తర్వాత ట్రావెల్ బడ్జెట్ ఫ్రెండ్లీ. అంటే మనం ఏదైనా సరే ప్రయాణాలు చేయాల్సి వస్తుంది, ఎక్కడికైనా సరే వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే అలాంటప్పుడు ఈజీ అయినటువంటి మన బడ్జెట్లో ఉన్నటువంటి మరి ట్రైన్లోనో బస్లోనో వెళ్ళటము, క్యాబ్ బుక్ చేసుకునే బదులు ఆటో బుక్ చేసుకోవటము, లేకపోతే బైక్ నేర్చుకోవటము, ఎక్కడికైనా సరే మన సొంత బైక్ మీద వెళ్ళటము, స్కూటీ, అలాంటివన్నీ కూడా ట్రావెల్ బడ్జెట్ ఫ్రెండ్లీ. అలాగే ట్రావెలింగ్ చేసేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ ఇవన్నీ కూడా తినకుండా మనము చక్కగా ఇంటి ఫుడ్ని తీసుకెళ్ళి ఒక పూట ఆ ఇంటి ఫుడ్ తినేసి మనం హెల్తీగా ఉండటానికి, అలాగే బడ్జెట్లో మనము ట్రావెల్ చేయటానికి మీరు ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి వచ్చేసి Cut down electricity. మనము ఇంట్లో ఉంటూ ఈ ఎలక్ట్రిసిటీ అనే దాన్ని కూడా మనము చక్కగా ఆదా చేయొచ్చు. ఏంటి అంటే మన కరెంటు ఎక్కడ పడితే అక్కడ బల్బులు వేసేయకుండా మరి ఎక్కడికక్కడ ఆఫ్ చేసుకుంటూ కరెంట్ని వీలైనంత వరకు మనము పవర్ని సేవ్ చేసి ఎలక్ట్రిసిటీ బిల్ని కూడా తగ్గించవచ్చు అనమాట. అలాగా మనము చాలా వరకు కూడా మనము ఇలాగా సేవ్ చేయొచ్చు. ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ నేను లాస్ట్కి చెప్పేది ఏంటి అంటే అవుట్ సైడ్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. అవుట్ సైడ్ ఈటింగ్ అంటే అవుట్ సైడ్ కానివ్వండి, లేకపోతే ఆన్లైన్లో కానివ్వండి, ఈ రోజుల్లో మనం ఏమైపోతుంది అంటే మనకి ఎక్కువగా బయట ఫుడ్, బయట ఫుడ్, బయట ఫుడ్. కొద్దిగా బద్ధకం వచ్చిందంటే బయట నుంచి ఫుడ్ తెచ్చుకోవటం తినేయటం, బయట టిఫిన్ తెచ్చుకోవటం తినేయటం, బయట ఆర్డర్ చేయటం తినేయటం. ఇట్లా కాకుండా మనం అవుట్ సైడ్ ఫుడ్ని చాలా వరకు అవాయిడ్ చేసి ఇంట్లో టిఫిన్ చేసుకోగలిగినన్ని రోజులు టిఫిన్ చేసుకోండి. చేసుకోలేని రోజు ఏదైనా బ్రెడ్, బటర్, బ్రెడ్ జామ్. ఎందుకంటే బయట ఆయిల్ ఎలా ఉందో చెప్పలేము, దానివల్ల ఎన్ని అన్హెల్దీ కండిషన్స్ మనం సఫర్ అవ్వాలో చెప్పలేము. కాబట్టి అవుట్ సైడ్ ఫుడ్ని మనం అవాయిడ్ చేయటం వల్ల హెల్త్కి హెల్త్, పొదుపుకి పొదుపు. కాబట్టి ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదంతా కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి యూజ్ అయ్యేటటువంటి సేవింగ్ టిప్స్ అనమాట. Thank you, thank you for watching.